హాయ్, హలో, నమస్తే, welcome back to Pinky Telugu channel. So ఇప్పుడు వచ్చేసి మా చిన్నోడికి వ్యాక్సిన్ వేస్తున్నాము. ఇది వచ్చేసి సెకండ్ మంత్లో వేస్తారు కదా వ్యాక్సిన్, దానికైతే వేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాము. సో కొంచెం భయం భయంగా ఉంది, అంటే సెకండ్ మంత్లో ఇంజెక్షన్స్కి ఇంకా fever వస్తుంది, ఇంకా మా చిన్నోడిని పట్టుకొని ఇంకా వాడిని మేనేజ్ చేయాలన్నమాట, బ్యాలెన్స్ చేయాలి ఈరోజు మొత్తం కూడా. సో ఇప్పుడైతే hospital కి వెళ్తున్నాము. 13th అని ఉంది.
ఇంకో దాంట్లో 5 ఉంది.
ఇంకో దాంట్లో అంటే అది government hospital లో, దీంట్లో 5th ఉంది.
ఇప్పుడు వేసే government hospital లోనే.
government hospital ఉంది 13th అని ఉంది, దీంట్లో ఏమో 5th ఉంది. సో ఈ వ్యాక్సిన్స్ అన్నీ వేస్తాము. సో ఇప్పటికి ఈ వ్యాక్సిన్స్ అయిపోయినాయి, ఇంకా ఈ కొన్ని ఉన్నాయి. ఇవి అయితే ఇప్పుడు వేయాలన్నమాట ఈరోజు. Hepatitis B2, rota virus, PC కాదు కాదు, IP1 DPT అంట, HIB1, hepatitis B2, rota virus 1. So ఇవి వేస్తారంట ఇప్పుడు. ఇవన్నీ ఉన్నాయి దీంట్లో లిస్ట్లో అయితే ఇవి ఉన్నాయి. సో మెయిన్ hospital లో కూడా వాళ్ళు కూడా లిస్ట్ ఇచ్చారు ఇవి అంతా కూడా. సో మెయిన్ ఇప్పుడు సెకండ్ మంత్లో వేసే వ్యాక్సిన్స్ అనమాట ఇప్పుడైతే. సో పుట్టినప్పుడు 6 వీక్స్కి, 10 వీక్స్, 14 వీక్స్, 6 మంత్స్, అలా 7, 9, 12 అలా మొత్తం లిస్ట్ అయితే ఉంది, అలా ఇచ్చారనమాట. దీంట్లో అయితే 5th
government ఉంది, government hospital ఉంది ఒకటి.
అదే మరి తీసుకురండి
అదే
government hospital లో ఉంది, తిరుపతిలో government hospital
బాబుని. ఏదైనా పర్లేదు, అది
అది
అదే ఉంది.
ఉంటే ఓకే.
అది ఇచ్చే
ఇది ఇది
అదే
తి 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 ఇది కాదు, ఇది
ఏది చూద్దాం. ఇది కాదు, ఇలాంటి బుక్ government దైనా ఆంధ్రదైనా ఉంటుంది.
కాదా
ఆ బుక్ తేవాలి మనకి, రేగలు వచ్చింది ఆ బుక్ తేవాలి.
ఉందా?
పట్టుకుంటే తీసుకొని వస్తాను.
మరి చేసే పని చేస్తున్నాం మనం.
నాకు. సో ఇప్పుడైతే మేము వ్యాక్సిన్ వేయించడానికి అయితే వచ్చేసాము. సో ఇంకా ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే ఒక బుక్ లాగా ఉండాలన్నమాట. అంటే ఇక్కడ వేస్తున్నట్లు వాళ్ళ వాళ్ళ లిస్ట్ ఉంటుంది కదా, మనకి ఎక్కడ ఏ government hospital అయినా ఇస్తుంటారు కదా, సో అలాంటిది ఇక్కడ కావాలి, జిరాక్స్ చేసుకురండి అని చెప్తున్నారు. సో అదైతే జిరాక్స్ చేసుకొని వచ్చామన్నమాట.
అండ్ ఇక్కడ పిల్లల వాయిస్ అయితే ఇంకా వినిపిస్తుంది, ఏడుస్తూ ఉన్నారనమాట. injection వేస్తున్నారు కదా, వన్ బై వన్ ఏడుస్తూనే ఉన్నారు. వాళ్ళ ఏడుపులు అయితే వినిపిస్తూనే ఉన్నాయి. చాలా వరకు పేరెంట్స్ దాన్ని కవర్ చేయడానికి సెల్లులు చూపించడము, లేకపోతే ఏదైనా సాంగ్స్, కార్టూన్స్ అలా పెట్టడము, చూపించడము అలా చూపిస్తున్నారు డైవర్ట్ చేయడానికి. బట్ చాలా ఏడుస్తూనే ఉన్నారనమాట పిల్లలు. సో ఇది వచ్చేసి తిరుపతిలో government hospital లో ఇచ్చిన లిస్ట్ అనమాట. 6 వీక్స్కి 13th రోజు వేయమని అయితే లిస్ట్ ఇచ్చారు. సో ఏమేమి ఉండాలి, వ్యాక్సిన్స్ ఏంటి ఏంటివి అనేసి కూడా లిస్ట్ ఇచ్చారనమాట. అది నేను చూస్తూ ఉన్నాను, ఒకసారి రెఫర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడు చూస్తున్న ఇది వచ్చేసి private hospital లో ఇచ్చిండేదనమాట. సో డేటు సేమ్ ఉన్నాయా లేదా, అంటే ఈ వ్యాక్సిన్స్ సేమా కాదా అనేసి జస్ట్ నేను చెక్ చేసుకుంటూ ఉన్నాను. సో సేమే ఉన్నాయన్నమాట, అంతా ఎక్కడ చూసినా అంతా ఒకటే అనమాట. జస్ట్ డేట్స్ దీంట్లో 13 దాంట్లో 5 అని ఇచ్చారు. బట్ ఓవరాల్గా అయితే మనం జస్ట్ పుట్టిన తర్వాత ఒక 45 డేస్కి అయితే మనం వ్యాక్సిన్ అయితే వేయించాలి. ఇక్కడ రాశారు. ఇప్పుడైతే ఇక్కడ ఏం చేసాము, నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు రావాలన్నమాట 10 వారాల తర్వాత. ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడైతే బచ్చున్నాడు, చిన్ని బంగారు అయిపోయింది. మాతా శిశు సంరక్షణ కార్డ్. సో ఇదనమాట ఫామ్, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదనమాట. తెలంగాణలో ఇలా ఇస్తారు. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క ఫామ్లా ఉంటుంది. సో ఇదే ఇందాక జిరాక్స్ చేయించుకొని వచ్చామన్నమాట. వాళ్ళు జస్ట్ ఎంట్రీ చేయడానికి అనమాట. అంటే ఎన్ని వ్యాక్సిన్స్ అయిపోయాయి, ఇంకెన్ని ఉన్నాయి, నెక్స్ట్ ఏంటి అనేసి లిస్ట్ ఉంటుంది కదా, అది అలా ఫిల్ చేశారనమాట. ఎట్లానో ఏడుస్తాడు గట్టి గట్టిగా అనుకున్నాం, బట్ ఈరోజు fever అయితే వస్తుందంట. మొత్తం paracetamol వేసి కొంచెం మేనేజ్ చేయాలి ఈరోజు. సో ఇంకా వ్యాక్సిన్ వేసేటప్పుడు, injection వేసేటప్పుడు నేనైతే వీడియో తీయలేదు, ఇంకా ఏడుస్తూనే ఉండినాడు అనమాట. ఇంకా ముగ్గురం పట్టుకొని వాడిని మేనేజ్ చేస్తూ ఉన్నాము. సో అప్పుడైతే నేను వీడియో తీయలేదు. ఇప్పుడైతే వ్యాక్సిన్ వేయించేసినాము, అయిపోయింది. ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము ఇంటికి. సో వేసేటప్పుడు, injection వేసేటప్పుడు అయితే చాలా గట్టిగానే ఏడ్చాడు. అండ్ ఇప్పుడైతే పడుకున్నాడు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము, పడుకొని ఉన్నాడు. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే fever స్టార్ట్ అయింది, ఇంకా టెంపరేచర్ ఉందన్నమాట. ఇంకా పడుకొనే ఉన్నాడు. బట్ అన్ని వ్యాక్సిన్లో కల్లా ఇది కొంచెం పెయిన్ వస్తుందంట.
ఎడం కాలు పైన వేస్తారు కదా, తొడ పైన, అది కొంచెం పెయిన్ వస్తుంది. అది ఊదింది కూడా, కొంచెం లైట్గా ఊదింది అనమాట. ఇంకా ఎక్కడా పోలేదు, ఇంకా మా చిన్నోడి దగ్గరే కూర్చొని ఉన్నాము. సో ఇంకా ఏడుస్తున్నప్పుడు ఇంకా లేపించి నేను నా ఫీడింగ్ అయితే ఇస్తూ ఉన్నాను. అలా అంటే చాలా జాగ్రత్తగా ఆ పెయిన్ వస్తుందేమో, అక్కడ ఊదింది కదా, అది తగలకుండా ఫీడింగ్ ఇస్తూ మళ్ళీ పడుకోబెట్టి అట్లా చేస్తూ ఉన్నాము. ఇంకా ఐస్ గడ్డతో ఏమైనా కాపడం పెట్టమని చెప్పారు, కానీ అది పెడుతుంటే ఇంకా గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు. సో ఇంకా అట్లా ఆ రోజంతా మేనేజ్ చేసామన్నమాట. ఇంకా మా చిన్నోడి దగ్గరే కూర్చొని నేను ఇంకా ఇలా దిండ్లకి మొత్తం ఉక్సులు కుడుతున్నాను. అంటే బాబు దగ్గరే కూర్చొని ఉండిపోయాను, ఏమైనా గట్టిగా ఏడుస్తాడేమో, నొప్పిగా ఉంటుందేమో అనేసి ఇంకెక్కడా పోలేదనమాట. ఇంకెటు కూర్చొని ఉన్నాము, టైంపాస్ కావాలి కదా అనేసి ఇంకా ఈ ఉక్సులు ఇవన్నీ కుట్టడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఈ పిల్లో కవర్స్కి ఇలా ఉక్సులు కుడదాము అని నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నానో, అది దాన్ని చూస్తాను, అబ్బా ఇప్పుడు కూర్చొని కుట్టాలా అని బద్ధకంతో అది అట్లనే పెండింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎట్లయినా ఇంకా ఉండాల్సి వచ్చింది కాబట్టి కనీసం ఇలా కుడితే అన్న టైంపాస్ అయిపోతుంది అనేసి ఈ రోజు ఎత్తుకున్నాను. ఎన్నో నెలల తర్వాత అనుకొని అనుకొని ఈ రోజు అయితే తీశాను. So one by one one by one ఇట్లా పిల్లో కవర్స్ అయితే కుడుతూ నేను అనమాట. ఈ వ్యాక్సిన్ మార్నింగ్ 10కి వేయించాము. ఆఫ్టర్నూన్ 1:32 నుంచి fever స్టార్ట్ అయింది. అండ్ మధ్య మధ్యలో కాసేపు ఏడుస్తూ అట్లా ఉన్నిన్నాడు, కొంచెం అన్ఈజీగా ఫీల్ అయ్యాడు. అండ్ నైట్ అయితే బాగానే పడుకున్నాడు. యాక్చువల్గా మొత్తం నైట్ అంతా ఏడుస్తాడేమో అనుకున్నాం కానీ బట్ నైట్ అయితే కొంచెం బాగానే పడుకున్నాడు అనమాట. అండ్ దీని తర్వాత నెక్స్ట్ మళ్ళీ 28 డేస్కి ఇంకొక వ్యాక్సిన్ ఉందంట, అది కూడా లిస్ట్లో రాశారు. ఇలా జరిగిందనమాట మా బాబుకి వ్యాక్సిన్ వేయించిన రోజు. సో ఇంతటితో నేను వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching Pinky Telugu channel. Bye.